Hi friends, welcome back to my channel Nandu's world. Today వచ్చేసి ఇవి ఇయర్ రింగ్స్ అనేది రీస్టాక్ అయ్యాయండి. పోయినసారి మీకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి, బట్ లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి మీకు. అవి వచ్చేసి ఇప్పుడు రీస్టాక్ అయినాయి. అందుకనేసి ప్లీజ్ అండి, వన్స్ అగైన్ మీకు రీస్టాక్ అయినటివి మాత్రము వెంటనే బుక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఒక టూ త్రీ కలెక్షన్స్ అయితే అయిపోయాయండి. ఎందుకంటే కొన్ని వీడియోస్లో ఎడిటింగ్ లేట్ అవుతుంది. మీరు ఏదైనా సరే మాకు తొందరగా కావాలి, తొందరగా చూడాలి అనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాండి. ఏదైనా కలెక్షన్ అవుట్ ఆఫ్ స్టాక్ కాకముందే మీరు బుకింగ్ చేసుకోవచ్చు అనమాట. అందువల్ల ఇంకొకటి వచ్చేసి మీకు వీడియోలో నేను మ్యాట్ ఫినిష్, గోల్డ్ ఫినిష్ అనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంలోనే మీకు సరిపోతుందండి. ఎందుకంటే ఇక్కడ ఇష్యూ ఏమవుతుందంటేనండి, ప్రతిదీ కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో ఎలా బుకింగ్ చేసుకోవాలి, సిఓడి ఆప్షన్ లేదు, ఇలాగ ఏమన్నా డీటెయిల్స్ చెప్తూ ఉన్నా అన్బాక్సింగ్ వీడియో తీయాలి అని ప్రతి ఒక్క వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను కూడా. ఇంకా చాలామంది తెలిసిన వాళ్ళ గురించి కాదండి, ఇంకా చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, మేడం ఎలా బుక్ చేసుకోవాలి, లేకపోతే అన్బాక్సింగ్ వీడియో మాకు తెలియదు, ఎలా తీయాలో తెలి చెప్పలేదు, నేను వినలేదు, అంటే నేను చూడలేదు, మీ వాయిస్ వినలేదు, అలాగా అంటే ఇగ్నోర్ చేసేస్తున్నారు. నేను ప్రతిసారి మీకు ఎలాగ ఏంటని క్లారిటీగా చెప్తున్నా కూడా ఇగ్నోర్ చేస్తున్నారండి. అందువల్ల నేను మీకు ఇంకా జ్యువెలరీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే కనీసము అలాగా మిస్ మ్యాచ్ అవుతాయి అన్నమాట. అంటే ఇంకా ప్రతిసారి ఆ మెసేజెస్కు రిప్లైస్ ఇవ్వడంలోనే మీకు టైం అంతా వేస్ట్ అవుతుందండి. అందువల్లే చాలా మందిని అడుగుతూ ఉన్నాను. అందుకే పర్సనల్గా ఒక మెసేజ్ చేయండి, తప్పేముందండి, ఇప్పుడు మాకు క్లారిటీ తెలుస్తుంది కదా వీడియోలో అనేసి అనుకుంటున్నారు. బట్ మీరు ఒక మెసేజ్ చేసి గోల్డ్ ఫినిషా మ్యాట్ ఫినిషా తెలుసుకోవడంలో కూడా ఎక్కువసేపు పట్టదు కదా, మీకు ఇంకా డీటెయిల్స్ అనేది తెలుస్తాయి, ఇంకా అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. నేను పర్సనల్గా ఇప్పుడు దీన్ని మ్యాట్ ఫినిష్, గోల్డ్ ఫినిష్ అని చెప్పేలోపు ఇంకొక జ్యువెలరీ అనేది చేంజ్ అవుతుంది కదా వీడియోలో, అప్పుడు మీరు కన్ఫ్యూజన్ అవుతున్నారన్నమాట. అందువల్ల కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి అంటే మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి నాకు పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారనుకోండి, ఈజీగా ఉంటుంది. ఏం మీకు ప్రాబ్లం ఏం కాదండి, మ్యాట్ ఫినిష్ గోల్డ్ ఫినిష్ చెప్పడానికి మాకు టైం ఏం వేస్ట్ కాదండి, you don't worry. మళ్ళీ ఎందుకంటే పాపం మీకు ఇవే ఎక్కువ మెసేజెస్ వస్తాయి కదండి, మీకే చాలా ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఏం అనుకోవద్దండి, ఓకేనా? పర్లేదండి, ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. ఇంకొకటి వచ్చేసి ఈ వీడియోలో గివ్ అవే విన్నర్ అనేది అనౌన్స్ చేయడం జరిగిందండి. ప్లీజ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు మాత్రమే ఆ గివ్ అవే విన్నర్ ఎవరో తెలుసుకొని ప్లీజ్ అండి, గివ్ అవే విన్నర్ వచ్చేసి నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు నాకు పైన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ కాండి. అండ్ మీ లైక్ నెంబర్, మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు స్క్రీన్ షాట్ అనేది పెట్టాలండి. అందుకే ఈజీగా ఉంటుందనేసి చెప్తున్నాను. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడానికి ఏం పెద్ద పనేం ఉండదండి, ఎందుకంటే వీడియో అంతా పూర్తిగా స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూసి మీ లైక్ మీరు లైక్ చేస్తారు కదండి, ఆ లైక్ నెంబర్ అనేది మెసేజెస్లో మీరు ఇన్ఫార్మ్ చేయాలి. ఇంకా మీకు ఏదైనా ఆల్రెడీ జ్యువెలరీస్ తీసుకున్నా లేకపోతే తీసుకోకపోయినా మీకు జ్యువెలరీ గురించి ఏదన్నా ఒక సింపుల్ వర్డ్ ఏదైనా పెట్టాలి అనుకుంటే మీరు ఈజీగా కలెక్షన్ బాగుందనో లేకపోతే ఆల్రెడీ తీసుకుంటే క్వాలిటీ ఎలాగుందో ఏమిటి అనేసి డీటెయిల్స్ అనేది మీరు పెట్టచ్చండి. అలాగా మీకు వా మెసేజెస్లో మీకు నేను అనేది గివ్ అవే విన్నర్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. మళ్ళీ పర్సనల్గా పెట్టకండి, మీరు యూట్యూబ్లోనే మెసేజెస్లో పెట్టాలి, ఓకేనా. ఇంకొకటి వచ్చేసి ఇవి ప్రీమియం క్వాలిటీ డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి. టుడే వచ్చేసి గివ్ అవే విన్నర్ని ఎవరన్నా చూసేద్దామండి. ఎవరు కూడా డిసప్పాయింట్ కాకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తుందండి. ఎందుకంటే మాకు రాలేదు గివ్ అవే, మేము చూస్తున్నాము మెసేజెస్ పెడుతున్నాము అనేసి అనుకోద్దండి. సంధ్యా సంజు అండి, five four four six five six four six అండి. Like one seventy two excellent collection affordable prices అండి. ప్లీజ్ అండి సంధ్యా సంధు గారు, ప్లీజ్ అండి మీరు కాంటాక్ట్ కండి నా వాట్సాప్ నెంబర్కి వచ్చేసి. ఎందుకంటే వీడియో ఫ్లోలో పోతుంది కాబట్టి స్పీడ్గా చెప్పాల్సి వస్తుందండి, కొంచెం నిదానంగా లేకుండా. అందుకు ఇవి కూడా మీకు పులిగోరలో రీస్టాక్ అయ్యాయండి ఈ కలెక్షన్ అనేది. ఇంకొకటి ఇది కంటేలో బస్ బెస్ట్ క్వాలిటీ అండి. ఇవి కూడా మీకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ గోల్డ్ ఫినిష్లో ఉంటుందండి, డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ నేను ఒక జ్యువెలరీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు ఇంకొక జ్యువెలరీ చేంజ్ అవుతుంది కదా, అలాగా మీరు పొరపాటు పడుతు పడతారు పడతారు అనేసి నేను ఒక్క మెసేజ్ పెట్టండి వాట్సాప్కి అని చెప్తున్నానండి. ఇది వచ్చేసి మనకు ఇప్పుడు కొత్త ప్యాటర్న్ వస్తున్నాయి కదండి. ఇంకొకటి వచ్చేసి ఇవి కాంబో ఆఫర్స్ అండి. ఈ బ్లాక్ బీడ్స్ కూడా షార్ట్ అండ్ లాంగ్ అండి, ప్యూర్ గోల్డ్ ఫినిష్లో ఉంటుందండి. కొంతమంది పక్కా గోల్డ్ ఫినిష్ కావాలంటారు కదండి, అందుకు సేమ్ ప్రైజెస్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అలాగేం ఉండవండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. మీరు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పే చేయాల్సిన అయితే అవసరం ఉండదు. అందుకనేసి ఇవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయండి, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. Black and baby pink and మీకు లైట్ గ్రీన్ కలర్ మీకు రీస్టాక్ అయ్యాయండి. ఎందుకంటే పోయినసారి అవుట్ ఆఫ్ స్టాక్ తొందరగా అయిపోయాయి, ఈసారి రీస్టాక్ అయ్యాయి. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే మాత్రం సింపుల్ బ్లాక్ బీడ్స్ డైలీ వేర్గా కూడా ఆఫీస్ వేర్గా బాగా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి కోరల్స్ అండి, మీకు నక్షి ఫినిష్ వస్తుంది అండ్ మీకు అన్కట్ స్టోన్ అండి. అదంతా చుట్టూ వచ్చేసి కోరల్ చుట్టూ ఉన్నది అన్కట్ స్టోన్స్. ఇది వచ్చేసి multi colour shade Victorian set అండి, నెక్ సెట్. ఇలాగా సింపుల్ క్వాలిటీతో చాలా చాలా బాగుంటాయి. ఎనీ ఇన్ కేస్ మీకు ఏదైనా చూడాలి అంటే జ్యువెలరీ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని నిదానంగానే చూడండి. ఎందుకంటే మీకు వీడియోస్లో నేను ఎక్కువ కలెక్షన్స్ చూపించాలి అన్న హోప్తో మీకు వీడియో అప్పటికి ఇప్పటికి చూడండి సెవెన్ థర్టీ మినిట్స్ అయింది. అందుకనేసి మీకు ఇంకా లేట్ అవుతుంది వీడియోస్ అనేసి నేను సాధ్యమైనంత వరకు తొందరగా మీరు చూపించాలన్న ఉద్దేశంతో వీడియో అనేది కొంచెం ఫాస్ట్ అవుతుందండి, అంతే తప్ప నిదానంగా చూపించడానికైతే ఏమీ ఉండదు. ఎందుకంటే నిదానంగా చూపిస్తే కనుక మీరు ఎక్కువ కలెక్షన్స్ చూడలేరు కదా అన్న ఒక్క హోప్తో అండి, అంతే తప్ప అందుకే మీకు నేను చెప్తున్నాను, వీడియో ఒక స్క్రీన్ షాట్ తీసుకొని నిదానంగా చూసుకోవచ్చు మీరు ఏదైనా కలెక్షన్ నచ్చితే. ఒకటి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఇది వచ్చేసి మనకు సీజెడ్లో వస్తుందండి. సింపుల్ టూ బ్యాంగిల్స్ మాత్రమే వస్తాయి. ఇది ఫుల్ నెక్ సెట్ అండి. ఇది వచ్చేసి కోరల్లో అన్కట్ స్టోన్స్తో మీకు క్రిస్టల్స్ వస్తుందండి. ఇవి వచ్చేసి హెవీ బుట్టాస్ అండి. అందుకే మీకు అంత ప్రీమియం క్వాలిటీ కాబట్టి గోల్డ్ ఫినిష్లో ఉంటాయి. అందుకే కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ కడా ఈ కడా బ్యాంగిల్స్ వచ్చేసి two four two six two eight sizes అనేది అవైలబుల్గా ఉంటాయండి. చిన్న పిల్లలకైతే ఉండవండి. ఇంకొకటి వచ్చేసి ఇవి డైమండ్ డైమండ్ అండి. డైమండ్ షేప్లో మనకు లాకెట్ అండ్ విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. సింపుల్గా ఆఫీస్ వేర్కు మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇలాంటివన్నీ ఆఫీస్ వేర్కు చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కాంబో కడా బ్యాంగిల్స్ అండి. మీరు అక్కడ సింగిల్ చూసారు కదా, ఇవి కాంబో ఆఫర్లో ఉన్నవి. ఓకేనా? ఈ దీంట్లో మాత్రం మీకు two four two six two eight sizes మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు మ్యాట్ ఫినిష్ అండి. మీకు విక్టోరియన్ సెట్ పర్పుల్ ఒకటి మాత్రమే అవైలబుల్గా ఉంది కలరు. ఇవి వచ్చేసి మీకు విత్ ఇయర్ రింగ్స్తో వస్తాయండి. నా కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోదండి, షేర్ చేయడం మర్చిపోదండి.